విక్రమస్తు. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. భక్త మహాశయులు విజ్ఞప్తి, మన లొట్టుగూడ గ్రోత్ సెంటర్ gullapally గ్రామంలో నూతనంగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి శిఖర యంత్ర ధ్వజ ప్రతిష్ఠా మహోత్సవం ఈ నెల ఎనిమిది ఎనిమిదో తారీఖు ఉదయం ఏడు గంటల మూడు నిమిషాలకు భక్తుల సహాయ సహకారంతో అలాగే ఆలయ కమిటీ సభ్యులందరితో ఈ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమం ఎనిమిదో తారీఖు ప్రారంభించబడుతుంది. అలాగే ఈ నెల ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కూడా లోకం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ బాగుండాలి అని చెప్పి ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలని గణపతి పూజ దగ్గర నుంచి పూర్ణాహుతి వరకు మహా అన్నదాన కార్యక్రమం వరకు కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వివిధ జనాలందరూ కూడా వచ్చి, భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహం పొంది ఈ స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే మన భారతదేశంలో మన ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా పేరు పేరున అందరికి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి ఉత్సాహంతో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధరు. అందరూ కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. మరీ మరీ అందరికీ కూడా చెప్పడం జరుగుతోంది. ఈ నెల ఎనిమిదో తారీఖు ఏకాదశి గురువారం నాడు మహాపర్వదిన సందర్భంగా వృషభ లగ్నముందు ఏడు గంటల మూడు నిమిషములకు ఏకకాలంలో శిఖర ధ్వజ యంత్ర ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా వచ్చి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం.
సెక్రటరీని. ఈ ఆలయం పేరు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం, గ్రోత్ సెంటర్, gullapalli. ప్రతిష్టా మహోత్సవాలు ఈ నెల ఐదవ తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు జరుగుతాయి. మహాప్రతిష్ఠ మహోత్సవం ఎనిమిదో తారీఖున ఈ నెల జరుగుతుంది. కావున భక్తులెల్లరూ జరుగుతుంది. కావున భక్తులెల్లరూ విరివిగా పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
ఎప్పటి నుంచి?
ఎనిమిదవ తేదీ.
ఎనిమిదో తేదీ వరకు.
ఎనిమిదో తారీఖు ఉదయం టైం చెప్పండి.
ఎనిమిదో తేదీ ఉదయం ఏడు గంటలకు ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుంది. స్తంభము, విగ్రహ ప్రతిష్ఠ, కలశ స్థాపన జరుగుతాయి.
ఏమైనా గెస్ట్లు వస్తున్నారు?
ఆ, మంత్రులు, జిల్లా వ్యాప్తంగా మంత్రులు డోలా బాలా వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్ గారు, కొల్లు రవీంద్రబాబు గారు, విజయ్ కుమార్ గారు, జనార్దన్ గారు,
నారాయణ రెడ్డి.
ఆ, కరణం బలరాం గారు, మనం పిలిచింది ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కృష్ణ చైర్మన్ కృష్ణయ్య గారు మొదలగు ఎమ్మెల్యేలందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు.
ఏపీఐ చైర్మన్.